నమస్కారం ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు మొన్న మోదీతో కలిసి సుమారు 8,000 కోట్ల డెవలప్మెంట్ వర్క్స్కి శంకుస్థాపన చేయడం బాగానే అనిపించింది. కానీ 8,000 కోట్లతో ప్రస్తుతం అమరావతికి రూపురేఖలు మారే అమౌంట్ అది. అసలు amaravti ఎలా అభివృద్ధి కావాలి, అభివృద్ధికి ముఖ్యమైన చిహ్నాలేవి, అసలు amaravti ఒక క్యాపిటల్ రీజన్గా డెవలప్ అయి ఆంధ్రప్రదేశ్కి ఒక ముఖ్య నగరంగా నిలవాలి అంటే దానికి కావాల్సిన హంగులేవి, అసలు amaravti కోసం ఎందుకు పోరాడారు, amaravti సాధించినాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో amaravti స్థానమేమి, అసలు అమరావతితో అందరూ ఆడుకుంటున్నారా? అమరావతితో ఆడుకుంటున్నారా అంటే ఆంధ్ర ప్రజలను మభ్యపెట్టి కాలం వెళ్ళదీస్తున్నారా? చంద్రబాబు నాయుడు ఇది రెండో అవకాశంగా సద్వినియోగం చేసుకోవాలి కానీ మళ్ళీ పగటి కలలు కానీ హైటెక్ సిటీ లాగా సెకండ్ టైం లక్కీగా చంద్రబాబు నాయుడు ఉంటాడు అంటే ప్రస్తుత తరుణంలో చంద్రబాబు నాయుడు ఆలోచించే విధానము మళ్ళీ చాలా ఇంప్రాక్టికల్. హైటెక్ సిటీలో ఎంత ప్రాక్టికల్గా ఆలోచించాడో దానికి భిన్నంగా amaravti గురించి ఆయన ఆలోచనలు మన ముందు వస్తున్నాయి. అంటే Chandrababu Naidu is drastically changing plans for Amaravati now and ఎప్పుడు డ్రాస్టిక్ చేంజెస్ ఉంటున్నాయి.
అసలు amaravti ఫార్మేషన్ ఒక క్యాపిటల్ రీజన్గా, ఒక కమర్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా amaravti ఉండాలి. IT హబ్ను వైజాగ్కి తరలించి ఇండస్ట్రియల్ హబ్ను అనంతపూర్, కర్నూలు, చిత్తూరుకి తరలించి ఈ amaravti యొక్క ప్రాక్టికల్ ఇంపాక్ట్ని చంద్రబాబు నాయుడు తన చేతులారా తగ్గిస్తున్నాడు అని నాకు బాధగా ఉంది. మనం జనరల్లీ చంద్రబాబు నాయుడు చాణక్యం గురించి బాగా ఇని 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 ఆయన ఏం చేసినా చాణక్య నీతితో చేస్తాడు. అభివృద్ధి అంటే ఆయనకు అనుభవం ఉంది. మళ్ళీ మళ్ళీ హైటెక్ సిటీ విషయం వెళ్ళగక్కుతూ ఈ టైంపాస్ చేస్తూ ఉంటారు. హైటెక్ సిటీ స్టార్ట్ అయ్యి దాన్ని వినియోగించి పిండి ఆరేయటం జరిగింది. Hitech City was a beautiful past. ఆ టైంకి హైటెక్ సిటీ గురించి ఆలోచించడం నిజంగానే మంచి పరిణామము. ఆ పరిణామం కాస్త ఆయనకు దక్కకుండా పోయింది, అది సూచనీయం. ఈసారి ఈ IT అంటే IT హబ్ను కాస్త వైజాగ్ తరలించడం, ఇది కూడా ఒక పెద్ద రాంగ్ డిసిషన్. రేపు హైదరాబాద్ amaravti ఎక్స్ప్రెస్ వే కావడం, లేదా ఇంటర్ కనెక్టింగ్ హైదరాబాద్ amaravti లేదా హైదరాబాద్ ఖమ్మం టు వైజాగ్ ఒక ఎక్స్ప్రెస్ వే కావటం, మీరు గమనించాలి. ఎక్స్ప్రెస్ వే మీ సిటీ గ్రోత్ను చాలా రిస్ట్రిక్ట్ చేస్తుంది. హైదరాబాద్ లాంటి ఆల్రెడీ గ్రో అయిన సిటీ amaravti యొక్క ఖ్యాతిని తగ్గిస్తుంది. ప్రాక్సిమిటీ టు హైదరాబాద్ will అంటే amaravti డెవలప్మెంట్ని చాలా డిలే చేసే అవకాశం ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే proximity to Hyderabad, Hyderabad to amaravati 2-3 గంటల్లో వెళ్ళిపోతే amaravti ర్యాపిడ్గా డెవలప్ అయిపోతుంది అనుకుంటారు. కానీ amaravti హైదరాబాద్పై పరాన్నజీవిలాగా మారిపోతుంది. అంటే హైదరాబాద్ నుంచి రసం పీల్చుకోవడం అంత ఈజీ కాదు. ఆంధ్ర వాళ్ళే ఈ amaravti రీజన్ని అంటే వాళ్ళు తక్కువ అంచనా వేసి చూస్తున్నారు. హైదరాబాద్కి ఎప్పుడు amaravti కనెక్ట్ అవుతుందో హైదరాబాదు హంగులు amaravti ఎంత త్వరగా అబ్జర్వ్ చేసుకుంటే అంత ఫాస్ట్గా గ్రో అవుతుంది. కానీ హైదరాబాద్ గిన అమరావతిలో వచ్చే డెవలప్మెంట్ని హైదరాబాదే పరాన్నజీవిగా అమరావతిపై పంజా విసిరితే amaravti డెవలప్మెంట్ మనము ఒక 20 ఇయర్స్ తర్వాత చూడాల్సి వస్తుంది. అంటే అప్పటి వరకు చంద్రబాబు నాయుడు ఉండడు. అంటే లోకేష్ ఇలాంటి ట్రాన్సిషన్ని హ్యాండిల్ చేయగలడా అంటే నాకు అనిపిస్తలేదు. లోకేష్ హ్యాండిల్ చేయగలడు అని అనిపిస్తలేదు. మరి ఎవరు చేస్తారు అనేది బిగ్ క్వశ్చన్. జగన్మోహన్ రెడ్డిని ఒకసారి టేస్ట్ చూసినాక ఆంధ్ర ప్రజలు మళ్ళీ పవర్లో రానివ్వరు. మేబీ అపోజిషన్లో కూర్చుంటుండొచ్చు, రాయలసీమలో మళ్ళీ చక్రం తిప్పుతుండొచ్చు. కానీ ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్లో జగన్మోహన్ రెడ్డి ఒక మచ్చగా మిగిలిపోయాడు. ఆంధ్ర వాళ్లకు రుచించని పనులు జగన్మోహన్ రెడ్డి చేసి చాలా అపఖ్యాతి పాలయ్యాడు. సో ఇప్పుడు మనము amaravti డెవలప్మెంట్ గురించి మోదీ మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడాడు, చాలామంది మాట్లాడారు స్టేజ్పై. కానీ ఇవి టోటలీ ఇంప్రాక్టికల్ అనిపిస్తున్నాయి. amaravti రీజన్ని ఎడ్యుకేషన్ హబ్గా డెవలప్ చేయటం నా ప్రకారం అది గుంటూరు ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నప్పుడు అప్పుడు సాధ్యమైందేమో కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్లో హైదరాబాద్కి పోటీ పడడం, హైదరాబాదుతో పోటీ పడడం దాదాపు అసాధ్యం. ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ హబ్ చేసిన దాని కాస్టింగ్ చూస్తే, అంటే అక్కడ యూనివర్సిటీలు నెలకొల్పితే దాంట్లో భారీ ఫీజులు వసూలు చేస్తే కానీ అక్కడ యూనివర్సిటీలు తట్టుకొని నిలబడే ఛాన్స్ లేదు. అక్కడ వచ్చి స్టూడెంట్స్ సెటిల్ కావాలంటే దాని standards, education standards, university standards, syllabus standards, city standards కూడా కాస్మోపాలిటన్ కావాలి. నేను ఎప్పుడు చెప్పినా, unless you change your culture you cannot bring natural investments into a city which you call a cosmopolitan city, but unfortunately it is not.
ఆంధ్ర కల్చర్ అనేది చాలా స్ట్రాంగ్ కల్చర్, అది వేరే వాళ్ళని అలౌ చేయని కల్చర్. అలాంటి కల్చర్ మిక్స్లో మీరు కాస్మోపాలిటన్ సిటీని రెడీ చేయాలి అంటే Andhra mind set totally change అయిపోవాలి. అంటే పొలిటీషియన్స్ చేంజ్ అయితే సరిపోదు, ఇండస్ట్రియలిస్ట్ చేంజ్ అయితే సరిపోదు, సామాన్య ప్రజల్లో ఆ ఇమిడిపోయే భావన ఎప్పటివరకు రాదు. amaravti డెవలప్మెంట్ అనేది అది సుదీర్ఘంగా కొనసాగుతూ సాగుతూ ఉంటుంది అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు ఊహించినట్టు మియావాకి సిటీ చేయడం అదో పెద్ద పని కాదు. ఒక సిటీ యొక్క ల్యాండ్స్కేప్ మార్చడం పెద్ద పని కాదు. నోబడి అంటే ఇప్పుడు ఆంధ్రాలో ఒక మియావాకి సిటీ, ఒక ప్లాన్డ్ సిటీ చూడడం ఎవరికీ ఇష్టం లేదు. ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ డెవలప్మెంట్ ఎలా అవుతుంది, ఎంప్లాయ్మెంట్ ఎలా జనరేట్ అవుతుంది, తెలంగాణ నుంచి డ్రాస్టిక్ ఆంధ్ర పాపులేషన్ ఎట్లా షిఫ్ట్ కావాలి అనేది ముఖ్యమైన అంశం కావాలి. కానీ నేను amaravtiని మియావాకి సిటీ చేస్తా, మియావాకి ఒక అగ్రి బేస్డ్ అంటే నేచర్ బేస్డ్ సిటీగా డెవలప్ చేస్తా అని ఎవ్వరూ చంద్రబాబు నాయుడిని ఇప్పుడు కోరుకుంటలేరు. ఎవ్వడు మియావాకి సిటీ గురించి ఎవరు ఆలోచిస్తలేరు. ఇక్కడ ప్రకృతి గురించి ఆలోచించే అంత వెసులుబాటు టైము ఎవరికి లేదు అని చంద్రబాబు నాయుడు గ్రహించాలి. ఇది ప్లాన్డ్ సిటీగా కావచ్చు, మోదీతో మంచి సఖ్యత వల్ల ఈ మాటలు వెళ్ళవేసుకుంటున్నారేమో కానీ ప్రాక్టికల్ ప్రజల్లో మీ మియావాకి సిటీ ఎవరికి అవసరం లేదు. Practically Amaravati should become a commercial hub first. Education institutions అనేవి అవుట్స్కర్ట్స్లో, ఇప్పుడు హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఎట్లా డెవలప్ అయ్యావో ఆటోమేటిక్గా డెవలప్ అవుతాయి. పాపులేషన్ ఉంటే పిల్లలు పుడతారు, పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కోసం స్కూళ్ళు పుడతాయి, స్కూల్తో పాటు కాలేజీలు పుడతాయి, కాలేజీతో పాటు యూనివర్సిటీ అనేది న్యాచురల్ ట్రాన్సిషన్. అది ఒక సిటీ యొక్క natural transition from kindergarten schools to schools to global schools to colleges to engineering colleges, next universities. So natural ట్రాన్సిషన్ని మీరు ఒక అసెట్గా భావించి యూనివర్సిటీ చేస్తాను, యూనివర్సిటీకి హబ్స్ చేస్తాను, ఎడ్యుకేషన్ హబ్గా చేస్తాను, ఇక్కడ బిర్లా ఇన్స్టిట్యూషన్స్ని తెచ్చేయి, అక్కడ ఎడ్యుకేషన్ హబ్ చేసినా వేరే వాళ్ళు వచ్చి ఉన్నినా అక్కడ కాస్మోపాలిటన్ సిటీ ఎప్పటి వరకు హంగులు అది చూడదు. Amaravati can not compete even with Hyderabad. So education hub అనేది చాలా what I call Unprofessional, non commercial approach while developing a city. Planned city కావాలంటే దాంట్లో కాస్మోపాలిటన్ పీపుల్ ఉండాలి, డిఫరెంట్ వేస్ ఆఫ్ లైఫ్ నుంచి వచ్చిన పీపుల్ ఉండాలి. దానికోసం మీరు కాలేజీలు ఎంచుకొని స్టూడెంట్స్ తెస్తే పీజీ హాస్టళ్ళు, హాస్టల్ ఉంటాయి. వాళ్ళు ఇక్కడ గొడవలు చేసి చదువుకొని వెళ్ళిపోతారు. కానీ amaravatiకి ఒక అసెట్గా ఇప్పటికిప్పుడు ఏం కాదు. ఎందుకంటే యూనివర్సిటీ స్థాపించాలంటే 3+ ఇయర్స్ కావాలి. యూనివర్సిటీ ఒక విధంగా డెవలప్ కావాలంటే 6 to 7 years కావాలి. దానికి ఒక రెప్యుటేషన్ రావాలంటే ఐఎస్బి లాగా ఒక 10 ఇయర్స్ రావాలి. సో 10 ఇయర్ టైం ఫ్రేమ్లో మీరు ఒక amaravatiని ఒక ఎడ్యుకేషన్ హబ్గా మార్చిన అక్కడ కమర్షియల్ యాక్టివిటీస్ ఏం లేకపోతే నేటివ్ పాపులేషన్కి పెద్ద ఎంప్లాయ్మెంట్ జనరేట్ కాదు. ఇక్కడ ఇండస్ట్రియల్ గ్రోత్ కావాలి, IT based growth కావాలి, ఇక్కడ కాస్మోపాలిటన్ నేచర్ డెవలప్ కావాలి, ల్యాండ్ రేట్స్ స్లోగా పెరగాలి, స్టడీ గ్రోత్ ఉండాలి. అదే కాకుండా industrial, technical, AI based, call center based, అంటే IT service based, electronic based, అంటే ఇలా మిక్స్ ఉండాలి. ఇండస్ట్రియల్ మనలాగా ఫార్మాసిటీ లాగా pharma hub, Hyderabad pharma hub అయి మొత్తం గబ్బులేపింది హైదరాబాద్ని. అంటే పొల్యూషన్కి నంబర్ 1 డెస్టినేషన్గా హైదరాబాద్ ఫ్యూచర్లో మిగిలబోతుంది. అందుకోసమే ఆ గ్రీన్ ఫార్మాసిటీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఏదైనా ఒక సెక్టర్పై ఓవర్ డిపెండెన్స్ ఉంటే, ఇప్పుడు బెంగళూరులో IT సెక్టర్పై ఫోకస్ పెట్టి అక్కడ సేవింగ్ గ్రేస్ ఏమంటే గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి కనుక కొద్దిగా బ్యాలెన్స్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఐటీపై ఫోకస్ పెట్టినందుకు అందరు IT hub బెంగళూరుగా భావించి అందరు పోయి అక్కడ సెటిల్ అయ్యి రోడ్స్ సరిపోక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రంబుల్ అయిపోయి ల్యాక్స్ ఇన్కమ్ ఉన్నా దాన్ని ప్రాపర్గా అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయలేక అసహ్యం పుట్టి మళ్ళీ వేరే చోట వెళ్ళిపోయే దౌర్భాగ్యపు స్థితి బెంగళూరుకి ఎందుకు కలిగింది అని మీరు ఆలోచిస్తే ఇలాగే ఉంటుంది. ఏదైనా వన్ ఫేజ్డ్ డెవలప్మెంట్ ఒక green field city, capital సిటీకి all round development, electronic, IT, IELTS, మీకు ఏదైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లోనే మనం ఇప్పుడు ఈ మెట్రో ట్రైన్ నడవటం కష్టమైపోయింది. అంటే ఆపర్చునిటీ దొరికితే ఫ్రీ బస్సులు ఎక్కేస్తున్నారు. అంటే మీరు ఒక్కసారి మెట్రో టార్గెట్ చేసిందంటే you have to deprioritize road transport so that metro can grow fast. Otherwise you choose road transport or metro. మీరు రెండు ఈక్వల్గా డెవలప్ చేసిందంటే ఎక్కడ చీప్ ఉంటుందో అక్కడ ఎక్కుతాడు. ప్లస్ ఈ ఫాస్ట్గా వెళ్ళడం అనేది ఒక 1-2 ఇయర్స్ కాన్సెప్ట్. తర్వాత కాస్ట్ ఎప్పుడు కిక్ ఇన్ అవుతుంది, అప్పుడు ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నారు హైదరాబాద్లో. సో ఇప్పుడు మెట్రోని విస్తరణ చేసిన ఫ్రీ బస్ అనేది నీవు కాన్సెప్ట్ పెడితే మెట్రోకి చావు దెబ్బ కొట్టినట్టే అని నేను ఫస్ట్లోనే చెప్పిన. కాంగ్రెస్ హయాం వచ్చినప్పుడే నేను చెప్పిన, మీరు ఒకవైపు మెట్రో కడుతున్నారు, ఇంకోవైపు ఫ్రీ బస్ అంటున్నారు. ఒక కొన్ని రోజులైనాక మీ సర్వీస్ స్టాండర్డ్స్లో పడిపోతే metro definitely people will occupy free buses, will prefer free buses. కనుక ఈ Chandrababu Naidu is taking a major risk by associating Miyawaki style city and an education hub. ఇది పెద్ద డెవలప్ చేయడానికి మీ చేతివాటం ఏం అవసరం లేదు. ఒక పొలిటికల్ పార్టీ ఈ చిన్న డిసిషన్ తీసుకోవడానికి పెద్ద ఒళ్ళు విరిచే అవసరం లేదు. మీరు ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేయండి, ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్ని. అదే కాకుండా మీరు ఇండస్ట్రియల్ హబ్గా, అగ్రి హబ్గా, ఫర్టిలైజర్ హబ్గా కొన్ని కెమికల్ ఇండస్ట్రీస్ మీరు ఇన్వైట్ చేయండి. పోర్ట్ ఉంది, పోర్ట్ బేస్డ్ డెవలప్మెంట్ చేయండి. Export oriented SEZs along the coastal line develop చేయండి. అంటే మీరు amaravti అనేది ఒక మీరు డమ్మీ సిటీగా చేసినా మీకు సస్టైన్ కాదు. మీరు సడన్గా వైజాగ్ని సడన్గా ప్రయారిటీ ఇచ్చి ఈ amaravtiని పూర్తి డమ్మీగా తయారు చేసి దాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్ అని పేరు పెట్టి మళ్ళీ దీనిపై ఇన్వెస్ట్మెంట్ చేయడం వేస్ట్. మీరు మామూలుగా ల్యాండ్ యూనివర్సిటీకి అలొకేట్ చేసినా వాళ్ళే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని బస్సులు వేసుకొని రోడ్లు వేసుకొని వాళ్ళే డెవలప్ అవుతారు. దాంట్లో మీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక పత్రం ఇవ్వాలంతే, ఇది డిఎండి యూనివర్సిటీ అని ఇచ్చేస్తే వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు మోహన్ బాబు ఎట్లా సంపాదిస్తున్నాడో అట్లే సంపాదించుకుంటారు వాళ్ళు. దానికి మీ ఇదేం ఆశీర్వాదాలు ఏం అవసరం లేదు. కాబట్టి ఆశీర్వాదాలు అవసరం లేని ఇండస్ట్రీని మీరు తీసుకొని అవసరం లేని మియావాకి స్టైల్లో నేను ఒక సిటీని డెవలప్ చేస్తా, ఆ మియావాకి స్టైల్లో చేస్తే మీకు దక్కేదేమి, ప్రజలకు దక్కేదేమి, ప్రజలు దాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు? అసలు ఆంధ్రాలో ఈ నేచర్ వైపు దృష్టి పెట్టడం వల్ల కన్నా ఎంప్లాయ్మెంట్ వైపు దృష్టి పెడితే technically sound man power which is staying in Telangana will shift to Andhra and develop Andhra. అంతేగాని మీరు మళ్ళీ దాన్ని మియావాకి స్టైల్లో నేను ఒక సిటీ డెవలప్ చేస్తా, ఎడ్యుకేషన్ హబ్ తయారు చేస్తా, మళ్ళీ గుంటూరుని రెప్లికేట్ చేస్తా, ఇది ఒక నాలెడ్జ్ సిటీగా చేస్తా. ఇవన్నీ మాటలు అంత ఈజీగా కాదు. మీ పక్కలో బల్లెంలో హైదరాబాద్ ఉన్నాక మీరు అంత ఈజీగా మోదీ పక్కకున్నాడు కనుక ఇక్కడ బల్లెంలో హైదరాబాద్ది సంకల మోదీ ఉన్నాడు, రెండు డేంజరస్ క్యాండిడేట్సే. హైదరాబాద్ యాజ్ అ సిటీ డేంజరస్సే, మోదీ యాజ్ అ సంకల ఒక ఫ్రెండ్ డేంజరస్సే. రెండు డేంజరస్ గుడ్స్ మీరు సంకల పెట్టుకొని పగటి కలలు కంటూ మళ్ళీ అమరావతిని ఒక విధంగా డిప్రయారిటైజ్ చేసి వైజాగ్ని మళ్ళీ ప్రయారిటైజ్ చేసి అప్పుడు త్రీ క్యాపిటల్ కాన్సెప్ట్ అంటే ఒళ్ళు మండిపోయింది మీకు. సడన్గా వైజాగ్కి IT capital అని పెట్టంగానే అసలు మా జనాలకు ఒళ్ళు మండిపోతుంది. అసలు IT అనేది most attractive industry for any state. మీరే తీసుకుపోయి ఆ మూలనున్న వైజాగ్కి పడేస్తే మరి amaravti ఏం గాను, నెల్లూరు ఏం గాను, గుంటూరు ఏం గాను, ఉభయ గోదావరి జిల్లాలు ఏం గాను, మీ కోస్టల్ ఏరియాలు ఏం గాను, ఏం కావాలి ఇవన్నీ? అంటే ఈ డ్రాస్టిక్ చేంజెస్ ఇన్ మీ ప్లాన్ అంత వర్కౌట్ కాదు, సూట్ కాదు. This is a good news for Hyderabad. Hyderabad ఏమనుకుంటుంది, amaravti ఒక IT హబ్గా, ఇండస్ట్రియల్ హబ్గా, ఎలక్ట్రానిక్ హబ్గా డెవలప్ అయితే బ్రెయిన్ డ్రైన్ అవుతుంది హైదరాబాద్ నుంచి. హైదరాబాద్ నుంచి ఆంధ్ర మ్యాన్ పవర్ ఆటోమేటిక్గా బయలుదేరుతారని హైదరాబాద్ భయపడుతుంటే, మీరేమో హైదరాబాద్ని సంతోషపరిచే పనులు చేస్తుంటే it is a suicidal concept. నాకు ఈ చంద్రబాబు నాయుడు సడన్ ఈ ఐడియా నాకు నచ్చలేదు. సో what I think is ప్రాక్టికల్గా ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీ డెవలప్ చేయాలంటే first it should focus on employment, second feasibility of industries around that area, next export oriented industries which can use your port infrastructure. అంటే large scale vehicle manufacturing కానివ్వండి, ఇప్పుడు సౌత్ కొరియా నుంచి ఇంపోర్ట్ చేయించుకుంటే you can dock in Vizag or Machilipatnam or port, any other port. So you have to focus on port based, export based development. అంతేగాని మీరు మళ్ళీ మియావాకి సిటీ చేస్తా, దాన్ని ఒక ఎడ్యుకేషన్, ఇప్పుడు ఎడ్యుకేషన్ హబ్ దానికి ల్యాండ్ అలొకేషన్ చాలు. మన తెలంగాణలో ఏఐ కోసం 200 ఎకరాలు ఇచ్చినట్టు ఏఐకి 200 ఎకరాలకి ఏం సంబంధం లేదు. Knowledge has no place or no link with the land development. Land development is completely different agenda.
ల్యాండ్ ఎప్పుడు అలొకేట్ చేయాలి? ఇండస్ట్రీస్కి అలొకేట్ చేయాలి, వాటర్ సప్లై ఉండాలి, ఎలక్ట్రికల్ కనెక్షన్స్కి సబ్సిడీలు ఇవ్వాలి. అంతేగాని excise duty exemption, state duty ఏదైనా ఉంటే ఎగ్జామ్షన్, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇలా చేస్తే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ వల్ల మాస్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యి టెక్నికల్ యూనివర్సిటీస్ కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ దొరుకుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెక్నికల్ యూనివర్సిటీ మీరు డెవలప్ చేసిందంటే వాడు చదువుకొని హైదరాబాద్ కన్నా రావాలి, చెన్నై కన్నా పోవాలి. ఎందుకంటే amaravti చుట్టుముట్టు ఏ ఇండస్ట్రియల్ హబ్ లేకపోతే వాడు చదివేం లాభం. ఒక ఇండస్ట్రియల్ ఇంజనీర్, ఒక మెకానికల్ ఇంజనీర్ amaravtiలో చదువుకొని వాడు హైదరాబాద్కి రావాలి, చెన్నైకి పోవాలి, లేదా అనంతపూర్లో చేయాలి పని, లేదా బెంగళూరు వెళ్ళిపోవాలి, మళ్ళీ కంప్యూటర్ కోర్స్ చేసి. అంటే amaravtiలో చదివిన వాడు amaravti చుట్టుముట్టు వర్క్ చేయనంత కాలం ఒక కాస్మోపాలిటన్, ఒక ఇండస్ట్రియల్, ఒక ఎంప్లాయబుల్ సిటీ కింద amaravti నమోదు కాదు డెవలప్ కావడానికి. నా ప్రకారం మీరు ఇట్లా ఇదే ధోరణిలో పోయినారంటే నేను amaravtiకి 20+ ఇయర్స్ ఈజీగా అలొకేట్ చేస్తున్నా. దానికన్నా ముందు amaravti డెవలప్ కాదు. chandra babu జరిగిపోయిందంటే నారా లోకేష్కి ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే అంత సత్తా ధైర్యము ఉండదు. కాబట్టి chandra babu ఉండే వరకే ఈ industry based, IT based, electronic industry based, automobile based, export based economy ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ అందిపుచ్చుకోదో, ఈ ఎన్ని మియావాకి ఫారెస్ట్లు, ఎన్ని నేచర్కి దగ్గర ఉన్న, ఎన్ని నెట్ జీరో సిటీ. ఇప్పుడు మూర్ఖంగా మన దగ్గర ఫ్యూచర్ సిటీని నెట్ జీరో సిటీ చేస్తారట. అసలు రేవంత్ రెడ్డికి నెట్ జీరో అంటేనే తెలియదు. When polluting vehicles are enter your city, how can your city become a net zero city? Please explain అని ఒక చిన్న ఒక 4 మార్క్స్ క్వశ్చన్ ఇచ్చినామంటే రేవంత్ రెడ్డి ఆన్సర్ చేయలేడు. What is net zero city? మనకు కార్బన్ ఎమిషన్స్కి యూరోప్ నుంచి మనకి ఏమైనా సబ్సిడీలు వస్తున్నాయా? నెట్ జీరో సిటీ అంటే యూరోప్ నుంచి కన్సెషన్స్ వస్తాయి. మన నెట్ జీరో ఎమిషన్స్ అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నామంటే, అంటే కార్బన్ క్రెడిట్స్కి వస్తాయా? కార్బన్ క్రెడిట్స్ వచ్చే అంత నెట్ జీరో సిటీ ఉంటుందా అది? అంటే నోటికి వచ్చింది వాగడం. నెట్ జీరో సిటీ అంటే అర్థమైంది పొల్యూషన్ రహిత, అంటే కార్బన్ అక్కడ ఎమిట్ కాదు. అట్లయితుంది when automobile మీకు కంట్రోల్ లేకపోతే, ఆటోమొబైల్ ఎమిషన్స్ పై కంట్రోల్ లేకపోతే how can city become a net zero city? I don't. అంటే మీరు వాటర్ పొల్యూషన్ కంట్రోల్ చేస్తే నెట్ జీరో అయిపోతుందా? ఇంపాసిబుల్ కదా. కార్బన్ ఎమిషన్స్ అంటే ఉట్టి వాటర్లో, టాయిలెట్ల నుంచి వెళ్ళే నీళ్ళల్లో ఉండదు.
Even building should become green. ఇప్పుడు మియావాకి సిటీ ఇలా నేను తయారు చేస్తా అంటే, మియావాకి సిటీ అంటే చెట్లు వేస్తే మియావాకి సిటీ అయిపోతుంది. మియావాకి చేసేం లాభం? ప్రాక్టికల్లీ హైదరాబాద్లో మియావాకి సిటీ చేయాలి, అమరావతిని ఇండస్ట్రియల్ హబ్ చేయాలి. ఇప్పుడు రెండిటికి అర్జెన్సీస్, ప్రయారిటీస్ వేరే ఉన్నాయి. ఒకడేమో అవసరం లేని చోట మియావాకి సిటీ చేస్తా అంటాడు, ఇంకో చోట ఏమో నెట్ జీరో సిటీ అని ఫ్యూచర్ సిటీ అంటాడు. రెండు కాని పనిలే. Heavy vehicle pollution, industry based pollution ఉన్న పటాన్చెరు ఏరియా దగ్గర ఏరియా ఉన్న సిటీలో మీరు పోయి సడన్గా ఒక ఏరియాని డెవలప్ చేసి దాన్ని నెట్ జీరో సిటీ చేస్తారా? నెట్ జీరో అని రాసి బోర్డు పెట్టేస్తే నెట్ జీరో అయిపోతుందా? అందుకోసం పొలిటీషియన్స్ కొద్దిగా మెచ్యూర్గా ఆలోచించాలి. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? మీ సర్కస్లో ఎవడు కోరుకుంటలేడు. ప్రజలు ఏం కోరుకుంటున్నారు? డెవలప్మెంట్ కోరుకుంటున్నారు, ఎంప్లాయ్మెంట్ కోరుకుంటున్నారు. అంతేగాని నేను నెట్ జీరో సిటీ చేస్తా, గ్రీన్ సిటీ చేస్తా, తొట్లు పెడతా, చెట్లు పెడతా, బయోగాస్ ప్లాంట్లు పెడతా అంటే బయోగాస్ ప్లాంట్లో ఎంప్లాయబిలిటీ ఫ్యాక్టర్ ఏముంది? బయోగాస్ ప్లాంట్లో రిలయన్స్లో ఒక బయోగాస్ ప్లాంట్లో 10 మంది పని చేస్తారు, దానికన్నా ఎక్కువ ఏం చేస్తారు? ఇది రిలయన్స్కి లాభం. కానీ ఆంధ్రప్రదేశ్కి ఏమాత్రం ఈ బయోగ్యాస్ ప్లాంట్తో పెద్ద లాభం ఉండదని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ఈ ఎడ్యుకేషన్ హబ్ చేస్తా, మియావాకి చేస్తా, పియావాకి చేస్తా అని ఏదేదో పగటి కలలు కంటే amaravti చచ్చిన డెవలప్ కాదు. ఇది నేను రాసిస్తా బాండ్ మీద, నేనే బాండ్ మీద రాసిస్తా. ఇది ఈ వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోమండి. అసలు కాదు ఇది మోస్ట్ అంటే ఇంప్రాక్టికల్ అప్రోచ్ ఒక సిటీని డెవలప్ చేయడం. ఇది హైటెక్ సిటీ లాగా పెద్ద చాణక్య నీతి ఏం యూజ్ చేయలే ఇక్కడ. ఇక్కడ ఏం చేతగాక ఒక నెట్ జీరో సిటీ తయారు చేస్తా, ఓ ఎడ్యుకేషన్ హబ్ తయారు చేస్తా అని ఈజీ అనేటట్టు. ఇప్పుడు ఇండస్ట్రియల్గా నేను డెవలప్ చేస్తా అంటే అందరు కాళ్ళు పట్టుకోవాలి. ఈ నేను ల్యాండ్ ఇస్తా రండరా అంటే అందరు వస్తారు. నారాయణ చైతన్య ఫస్ట్ లైన్లో ఉంటుంది. ఇప్పుడు మన ఏఐ అంటే మన దిల్ రాజు వచ్చి ఏఐ తీసిండు ఒకటి. అంటే దిల్ రాజు, రేపు ఇంకా ప్రొడ్యూసర్సు, రేపు వెంకటేషు, నేను చెప్పినా కదా, ఈ సినిమా యాక్టర్స్ అంతా ఏఐ స్టూడియోలు తయారు చేస్తే దానికి ఏఐ నువ్వు 200 ఎకరాలు అలొకేట్ చేసేస్తే ఇంకా ప్రాక్టికల్గా ఏఐ ఎట్లా డెవలప్ అవుతుంది? అసలు మీరు ఏఐ అంటే ఏమనుకున్నారు? నాకు తెలుసు ఈ రిజల్ట్ ఇట్లే ఉంటుందని. ఏఐకి 200 ఎకరాలు అలాట్ చేసి వాడు మహేష్ బాబు, ఇంకోడు ఏమన్నా రేపు నారాయణమూర్తి కూడా వచ్చి తీసుకుంటాడు. ఏ నారాయణమూర్తి? మన విప్లవ డైరెక్టర్ ఉన్నాడు కదా, ఎన్న నారాయణమూర్తి, ఫిలిం తీస్తాడు ఎర్ర జెండా ఎర్ర జెండా అని. ఆయన కూడా ఎర్ర ఏఐ తయారు చేస్తా నేను అని ఆయన ఒక 5 ఎకరాలు తీసుకుంటాడు.
ఏంది ఇది? భూములు ఉన్నాయి కదా అని ఒక సిటీని పంచి పెడితే రేపు ఎట్లా డెవలప్ అవుతుంది? amaravti ఎట్లా డెవలప్ అవుతుంది? హైదరాబాద్కి అట్లీస్ట్ ఒక 10% కాంపిటీషన్ ఇవ్వాలన్నా? ఇట్లా దరిద్రమైన ప్రాజెక్టులు తయారు చేసి నేను అపర చాణక్యుని, నేను అపర చాణక్యుని అని చెప్పుకొని మొత్తం వచ్చిన ఆపర్చునిటీని సర్వనాశనం చేసుకొని దారిలో చంద్రబాబు నాయుడు పోతున్నాడని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.